బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి కొలుసు పార్థసారథి అధికారులతో సమీక్ష నిర్వహించారు. మోంతా తుఫాన్ అనుభవాలతో రాబోయే దిత్వా తుఫాను ఎదుర్కోవాలని సూచించారు. ప్రాణ నష్టం లేకుండా చూడాలని, ధాన్యం సేకరణ వేగవంతం చేయాలని మంత్రి పార్థసారథి అధికారులకు సూచించారు.
One hundred and sixty seven మనం పీపీసీస్ లాగే ఏర్పాటు చేసాము సార్. అందులో sir, this is not digitally entered sir. We uh, want that to be digitally entered. Some kind of provision should be made for V A sir, because as and when uh, uh, as and when farmer will come to P P C sir, uh, sometimes they, they would have harvested, sometimes they'll harvest after few days. So that data we are not able to capture digitally. That has become a manual data entry sir. So it is a little challenge which we are facing sir. So some kind of provision can be given to V As where actual harvesting date is captured. So then we will be able to know sir how.
గారు, జేసీ గారు, డిఆర్ గారితో పాటు అన్ని జిల్లా అధికారులు కూడా హాజరయ్యారు సార్. మనకు ఆ, కొన్ని రోజుల క్రితం నుంచే దీని గురించి ఇన్ఫర్మేషన్ అనేది మాకు కంటిన్యూస్గా వస్తూ ఉన్నది. రెండు సిస్టంలు బంగాళాఖాతాలో తయారవుతూ ఉండగా ఒకదానికి సెన్యార్ అని పేరు పెట్టడం జరిగింది. ఇంకొకటి ఒక సిస్టమ్ లాగా ఏర్పాటు కాలేదు. ఇది శ్రీలంక వైపు వెళ్తుండగా ఎప్పుడు కోస్ట్ దగ్గర వచ్చింది, అప్పుడు ఫార్మ్ అయ్యి ఒక సైక్లోనిక్ నేచర్ అనేది దాన్ని పొందడం జరిగింది. స అది శ్రీలంకలో ఎప్పుడు ఏర్పాటైంది, దానికి డిట్వా అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు సార్ అది ఎక్కడ కూడా ల్యాండ్ ఫామ్ చేయకుండా అలాంగ్ the Coast పైన వస్తూ ఉంది అనేది మనకున్నటువంటి సమాచారం. ప్రస్తుతానికి దాని లొకేషన్ను తమిళనాడు దగ్గర ఉంది. శ్రీలంకలో దాని యొక్క వర్షం వలన యాభై ఆరు మంది చనిపోవటం జరిగింది సార్ శ్రీలంకలో సార్.
శ్రీలంక.
అయితే ఇప్పుడు మన జిల్లాలకి అంటే ఆంధ్రప్రదేశ్లో ఏడు జిల్లాలకి దీనివలన హై అంటే హెవీ రెయిన్ఫాల్ వచ్చే ప్రసక్తి ఉంది అని తెలియచేయటం జరిగింది. అవి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, కడప, అలాగే బాపట్ల, పల్నాడు. సో ఈ ఏడు జిల్లాలకి హై అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది సార్. ఈ రోజుకి చూసుకుంటే అద్దంకి మరియు చిన్నగంజ ఈ రెండు మండలాలకి హై అలర్ట్. అందులో మళ్ళా మనకు ఆర్టీజీఎస్ అవేర్ అని ఒక సాంకేతిక ఒక సంస్థ ఏముంది, వారు అందులో ఒక ఐదు సచివాలయం స్పెసిఫిక్గా కూడా మనకు చెప్పడం జరిగింది. ఆ ఐదు సచివాలయంలో మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది సార్. అయితే జిల్లాలో వరి
మొన్న వచ్చిన మోంతా తుఫాన్లో మీ అందరి సహకారంతో జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా మనం మేనేజ్ చేశాం. ప్రజలకి అతి తక్కువ మినిమం పాసిబుల్ లాసెస్ కానివ్వండి, ప్రాపర్టీ లాస్ కానివ్వండి, లేదా హ్యూమన్ లాస్ అయితే జీరో జీరో కదండి,
Zero sir, human loss,
Zero.
zero.
no human loss.
So property
Rescue twenty seven twenty seven rescues.
yeah twenty seven rescue చేశారంటారు. తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసి నెక్స్ట్ డేనే, ఎందుకంటే నెక్స్ట్ డేనే నేను వచ్చాను కరెక్ట్గా, మేము అంతా వెళ్ళాము. నెక్స్ట్ డేకే ప్రజలకి అంత చాలా ప్రచారం జరిగిన, అంటే చాలా పెద్ద తుఫాన్ రాబోతుంది అని ప్రచారం జరిగిన దానికి సెకండ్ డేకి అసలు ఎటువంటి ఎఫెక్ట్ లేకోకుండా చాలా ప్రజా జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా చేసిన మీ అందరిని కూడా ముఖ్యమంత్రి గారు కూడా అభినందించారు. సో ఈ ఇది వచ్చేది ఇంకా దానికంటే చిన్నది కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా మేనేజ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి భావిస్తాను.
Hello
కాకపోతే ఇప్పుడు మనకున్నది ఛాలెంజెస్ ఓన్లీ ప్యాడీ, ఎక్కువగా ఎక్కువగా ప్యాడీ ఒకటే సమస్య.
hello yeah Iqbal, yeah tell me.
So దాన్ని కొంచెం మనం మానిటర్ చేసుకుని రైతుకి ఇమీడియట్గా మనం సహకారం అందించగలిగితే సమస్య కూడా ఉండదని చెప్పేసి భావిస్తాను.
Okay
ఈ బీజీస్ మూలంగా కొంత నెక్స్ట్ టైం నుంచి అయినా సరే ఈ బీజీస్ అడ్వాన్స్గా వచ్చేటట్లు మనం చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
sure sure मुझे व्हाट्सएप करना, व्हाट्सएप करना मुझे, ठीक है? I will take care, WhatsApp
నేను ఎయిట్ థౌజండే మనం ఇప్పుడు దాకా చేసాం.
schedule.
So గతం గత సంవత్సరం కంటే కూడా చాలా బ్రహ్మాండంగా చేసాం. కానీ
Third week of December sir.
అప్పటి వరకు వచ్చేస్తుంది, అంటే fifteen days, fifteen to twenty days.
Yes yes sir,
So చాలా ఇప్పటికీ ఇన్ని రోజుల్లో ఎయిట్ థౌజండ్ చేస్తే అప్పుడు పర్ డే దాదాపు ఫైవ్ థౌజండ్ టన్స్, మన ఫైవ్ థౌజండ్ ఏంటి దాదాపు ఫిఫ్టీన్ థౌజండ్ టన్స్ చేయాలి, పది పన్నెండు వేలు.
yes sir, రోజుకి పది. ఎస్.
సో దానికోసం ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నేను ఆందోళనతో కానివ్వండి, లేకపోతే యాంగ్జైటీతో కానివ్వండి, త్వరపడి గవర్నమెంట్ మీద చాలా